ఎమ్మెల్యే ఆదేశాలతో పూడిక తొలగింపు పనులు ప్రారంభం. మంగళవారం ఉదయం కురిసిన వర్షానికి ప్రధాన రోడ్లు, లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చేరినా ప్రజల కష్టాలను పట్టించుకోరనే కథనాలకు పత్రికల్లో, సోషల్ మీడియాలో రావడంతో స్పందించిన ఎమ్మెల్యే శ్రీనివాస్ భవన్ సర్కిల్లో డ్రైనేజీ కాల్వను పరిశీలించి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకు స్పందించిన ఆదోని కమిషనర్ మున్సిపల్ గురువారం ఉదయం సిబ్బందితో కలిసి శ్రీనివాస్ భవన్ ప్రధాన డ్రైనేజీ కాల్వలకు పూడిక తొలగింపు పనులను పరిశీలించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ శ్రీనివాస్ భవన్ సర్కిల్లో మెట్రో షూస్ పక్కన ఉన్నటువంటి ప్రధాన రోడ్డు కింద ఉన్నటువంటి డ్రైనేజీ కాలువ పూర్తిగా పూడికతో నిండిపోయింది. డ్రైనేజీకి కాల్వలు, టెలిఫోన్ వైర్లు, తాగునీటి పెద్ద పైపు అడ్డుగా ఉండటంతో ఒక్క సైడే నీరు వెళ్లడానికి ఉండటం, ఒక్కసారిగా వచ్చిన నీళ్లు అందులో పట్టక రోడ్లపైకి రావడం జరుగుతుందని, ఈ రోజు మా పారిశుద్ధ్య కార్మికులు అందులో లోపలికి దిగి పూర్తిగా పూడిక తొలగించి వర్షపు నీరు, డ్రైనేజీ నీరు నేరుగా వెళ్లే విధంగా పనులు చేపట్టామని తెలిపారు. పట్టణ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే డ్రైనేజీలో కవర్లు, చెత్త చెదారం వేయకుండా మా పారిశుద్ధ్య కార్మికులకు సహకరించాలని, వర్షాలు వచ్చినప్పుడు డ్రైనేజీలో అవి ఒకటికి ఒకటి అడ్డుపడి ఇలా నీటిని వెళ్లకుండా రోడ్లపై నీళ్లు పూకలకు పట్టణ ప్రజలకు తీవ్రంగా అంతరాయం కలుగుతుంది. దయచేసి తీవ్రంగా గమనించి సహకరించాలని కోరారు.
నిన్న వచ్చిన వర్షానికి లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ వంకల పక్కన ఉండే వాళ్లకు దాన్ని అంటే వర్షం వచ్చింది కాబట్టి వర్షంలో నీళ్ళన్నీ పైకి వచ్చినాయి. అదే విధంగా ఈ రోజు మేము నిన్నటి నుంచే ప్రారంభించాము సిల్ట్ తీయడానికి హిటాచీలు పెట్టి. అంటే ఇక్కడ రాయ్ నగరు, ఇది ఆర్ఆర్ లేబర్ కాలనీ, మా మున్సిపాలిటీ తరఫున M E sir, A E A E sir, మా కమిషనర్ సార్ గారు, డి సారు అందరు కలిసి ఎక్కడ ఎక్కడ పనులు జరుగుతున్నాయి అని చూడ్డానికి వచ్చినాము. త్వరతగా అంటే నిన్న నిన్నటి నుంచి చేస్తున్నాం, ఇంకా రెండు రోజుల్లో కానీ ఈ సిల్ట్ తీయడం పూర్తి అవుతుంది. ఈ మళ్ళీ ఒకసారి వర్షం వచ్చేలోపు ఈ వంకల్లో నీళ్లు పైకి రాకుండా చూడ్డానికే మేము ప్రయత్నం చేస్తున్నాం. శ్రీనివాస్ భవన్ ముందు కానీ, శ్రీనివాస్ భవన్ మన హనుమాన్ నగర్ అక్కడ కూడా తీయించినాము, అక్కడ తీయించినాము. ఎక్కడైతే ప్రాబ్లం, ఎక్కడెక్కడ మెయిన్ గా ప్రాబ్లం ఎక్కడుందో అక్కడ త్వరతగా చేయించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రేణుకాంబ హోటల్ ఇది ఇప్పుడు ఇది ఆర్ఆర్ కాలనీ నుంచి రేణుకాంబ హోటల్ అంటే మనకు మెయిన్ గా శ్రీనివాస్ భవన్ ముందు వాటర్ నిలబడతాయి కదా, అలా నిలబడకుండా ఉండడానికే మేము ఇక్కడ నుంచి ఆర్ఆర్ నగర్ నుంచి శ్రీనివాస్ అంటే రేణుకాంబ అంబా భవాని హోటల్ వరకు ఇది తీసుకుంటూ పోతాము. తర్వాత ఇంకా ముందు మన రైల్వే ట్రాక్ ముందు అంతా నీట్గా చేయించడానికే మేము పెట్టినాం, నాలుగు ఇటాచీలు పెట్టినాము. త్వరతగా పని చేసి ఇంకోసారి వర్షం వచ్చినప్పుడు ప్రజలు ఇబ్బంది కాకుండా. పాత బస్ స్టాండ్ ముందు పూల ఉన్నాయి కదండి, అక్కడ కూడా రాత్రి పెడతాం. మళ్ళా ఈరోజు నైట్ టెన్ ఓ క్లాక్కి అంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా రాత్రి అది కూడా క్లీన్ చేయిస్తాం కాలువలు.
ధన్యవాదాలండి. C H Lokeshwari, municipal chairperson.
అందరికీ నమస్కారం అండి. ఆదోని పురపాలక సంఘంలో డీసిల్టేషన్ కార్యక్రమం అనేది నిన్న నుంచి, నిన్న భారీ వర్షాలు రావడము, అంటే మనకు మండలంలో చుట్టుపక్కల అన్ని మండలాలు కలుపుకున్న పడేటువంటి వర్షపాతం కంటే కూడా ఆదోని పురపాలక సంఘంలో పడినటువంటి వర్షపాతము ఎక్కువగా నమోదైంది. అనుకోకుండా ఒకటిన్నర గంటలోనే విపరీతమైన వర్షం రావడంతో ఆ టౌన్లో ఉండేటువంటి కాలువలన్నీ కూడా పొంగి పొర్లి వీధుల్లోకి రావడము, కొంత కొన్ని చోట్ల ఇళ్ళలోకి రావడము, ఇలాంటి పరిస్థితి ఏర్- ఏర్పడింది. గతంలో డీసిల్టేషన్ చేయించాము, దాదాపు సంవత్సరం అయింది. మళ్ళీ ఇప్పుడు కూడా డీసిల్టేషన్ మేము స్టార్ట్ చేసాము. అనుకోకుండా ఈ వర్షం పడడం వల్ల ఈ పరిస్థితి అనేది నెలకొనింది. దీన్ని అధిగమించడానికి పట్టణ శివార్ల నుండి కూడా ఎక్కడైతే పెద్ద పెద్ద కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా డీసిల్టేషన్ తీస్తూ, అలాగే ముఖ్యంగా నిన్న ఎమ్మెల్యే గారు కొన్ని ప్రాంతాల్లో పర్యటించారు. మనకు శ్రీనివాస భవన్ దగ్గర ఉండే అన్నా క్యాంటీన్ పక్కన ఉన్నటువంటి ఆర్అండ్బి కల్వర్టు, అదే రెండు వెంట్లు ఉంది. ఒక వెంట వచ్చేసి తక్కువగా హైట్ ఉండడం, ఒక వెంట ఎక్కువ లోతు ఉండడము, దానివల్ల లోతు ఎక్కువగా ఉండే దానిలో ఒక వెంటలోనే నీళ్లు పారడము. రెండోది లోతు తక్కువగా ఉండి అక్కడ మన కేబుల్స్ సంబంధించి టెలిఫోన్ కేబుల్స్ ఉండడము, తర్వాత మున్సిపాలిటీ సంబంధించిన వాటర్ పైప్ లైన్ అడ్డం ఉండడం వల్ల చెత్త పేరుకొని పోయి ఒక తూములో నుంచి నీళ్లు వెళ్ళడం జరుగుతూ ఉంది. దాన్ని నిన్న ఎమ్మెల్యే గారు దీన్ని త్వరగా క్లీన్ చేయొచ్చని చెప్పారు. కూడా ఈరోజు ఉదయం కూడా దాన్ని క్లీన్ చేసే కార్యక్రమం మొదలుపెట్టాము. ఈరోజు నైట్ కూడా స్పెషల్ శానిటేషన్ కింద జేసీబీ ట్రాక్టర్లు ప్రత్యేకంగా అరేంజ్ చేసేసి ఆ రెండు తూములు కూడా క్లీన్ చేపించి అక్కడ నుంచి వచ్చేటువంటి నీ- నీళ్లు, ఎందుకంటే మనకు అక్కడ నీళ్లు బ- రోడ్డు మీదకి వచ్చాయంటే వెనకాల లోట లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయే ప్రాంతం ఆ, అవకాశాలు ఉన్నాయి. దాన్ని పూర్తిగా ఈసారి అధిగమించడానికి ముందస్తు చర్యల భాగంగా ఈ అదంతా కూడా క్లీన్ చేసి ఎక్కడ నీళ్ళు నిలబడకుండా సాధ్యమంత వరకు, ఒకవేళ వచ్చినా కూడా ఒక అరగంట నలభై నిమిషాల్లో పారిపోయే నీళ్ళన్నీ పారేటట్టుగా చర్యలు తీసుకుంటున్నాము. దీనికి ఎక్కడైనా ఇంకా ఏదైనా ఆ, ఇబ్బందులు ఏదైనా ఉంటే కూడా ప్రజలందరూ కూడా సహకరించి మేము చేసే పనికి ఇంకా పలానా చోట ఇంకా తీస్తే బాగుంటుంది అటువంటి సలహాలు ఇస్తే కూడా ఆ ప్రాంతంలో కూడా ఆ పూడికలన్నీ తీసేసి నీరు శుభ్రంగా పారేటట్టు, లేదా ఎక్కడ అడ్డంకులు లేకుండా పారేటట్టు చర్యలు తీసుకుంటాము. Adoni Krishna municipal commissioner Adoni.